జగిత్యాల జిల్లా కోడిమియాల మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం నల్లగొండ శ్రీలక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అర్ధరాత్రి దొంగతనం జరిగింది గుడి తాళాలు పగలగొట్టి ఆలయం గర్భగుడిలోనికి మూల విరాటుపై ఉన్నటువంటి సుమారు ఆరు తులాల బంగారు ఆభరణాలు ఎత్తుకెళ్లారు విగ్రహాలపైన ఉన్న సుమారు పది కిలోల వెండి ఆభరణాలు ముట్టుకోకపోవటం విశేషం ఆలయ పరిసరాల్లో రాత్రి పదకొండు గంటల నుండి తెల్లవారుజాం వరకు పోలీస్ పెట్రోలింగ్ వాహనం ఉండగానే దొంగతనం జరగడంపై స్థానికులు ఆలయ భద్రతపై విమర్శ వెల్లు ఉదయాన్నే గుడి శుభ్రపరచడానికి వచ్చిన వ్యక్తులు గమనించి ఆలయ తెలపడంతో వారు ఆలయ ఆవరణలో ఉన్న పెట్రోలింగ్ వెహికల్ పోలీసులకు తెలిపారు వెంటనే ట్యాక్స్ తోటి తనిఖీలు చేయగా వేములవాడ వైపు వెళ్లిపోయాయి క్లూజ్ టీమ్ పోలీసులు ఆధారాలు సేకరించి సిసి ఫుటేజ్ లు పరిశీలించారు మొత్తానికి ఆలయం వద్ద భద్రతా లోపం వల్లే దొంగతనం జరిగినట్లు స్థానికులు తెలిపారు ఈ లక్ష్మణేశ్వర స్వామి దేవస్థానం ముందు నల్లగొండ గ్రామం కోడినా మండలం జపితెల జిల్లా రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దేవాలయంలో పగలగొట్టి అమ్మవారిపై ఉన్న ఆభరణాలు దొంగలి బంగారం దొంగలించడం జరిగింది ఉస్లతాళ్ళు కుస్తేలు కాసుల పేరు స్వామివారి కాసుల పేరు ఇవి దొంగలించడం జరిగింది పిల్లవారు జమున పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైర్ చేసి స్కొని వెళ్ళేందుకు మీద కొట్టి ఇప్పిస్తామని చెప్పడం జరిగింది శ్రీనివాసాచార్యులు అర్చకులు శ్రీ లక్ష్మేశ్వరస్వామి దేవాలయం నల్లగొండ గ్రామం కుడిన మండలం జగిత్యాల జిల్లా ముందు రాత్రి గుర్తుల్లి నల్లగిలి దేవాలయంలో ప్రవేశించి స్వామివారి యొక్క బంగారు ఆభరణంలో సుమారుగా యాభై ఎనిమిది గ్రాముల బంగారం దొంగలింపబడింది ఈ విషయంలో స్థానిక పోలీసులకు చేయగా వారు బ్లూ స్టీము మరియు డాక్ స్క్వాడ్తో వచ్చి పరిసరాలు కూడా పరిశీలించారు దేవాలయంతో పాటు ఆఫీస్ కార్యాలయం యొక్క కార్యాలయం యొక్క తాళాలు ఉండి తాళాలు కూడా పగలగొట్టారు కానీ ఉండి నుండి కానీ దేవాలయం కార్యాలయం నుండి ఎలాంటి సొత్తు పోలేదు స్వామివారికి అలంకరిపడినటువంటి బంగారు పోలీసులు మాత్రం మిగిలిపబడినాయి ఇటు విషయంలో పోలీసులు త్వరలోనే నిందితులు పట్టుకొని ఆభరణాలు స్వామివారికి అప్పగించే ప్రయత్నం చేస్తామని కూడా చెప్పడం జరిగింది